ఫ్రెండ్స్, ఒక్కసారి 1 వీక్ బ్యాక్ మాధురి గారిని, 1 వీక్ తర్వాత మాధురి గారిని చూస్తే నేనైతే షాక్ అయిపోయాను. అయితే మాధురి గారు ఇలా మారటానికి క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి? తనూజాకి ఇవ్వాలా, లేదా హోస్ట్ నాగ్ సార్కి ఇవ్వాలా, లేదంటే ఆమెకి సెల్ఫ్ రియలైజేషన్ వచ్చినందుకు ఆమెకే ఇవ్వాలా అనే విషయం తెలియట్లేదు. తనూజ విషయంలో, దివ్య విషయంలో ఊహించని సంఘటనలు చోటు చేసుకున్నాయి. అదేంటో చూద్దాం. యాక్చువల్లీ మాధురి గారు ఏంటంటే తనూజకి బెస్ట్ ఫ్రెండ్ అయిపోయారు. అయితే మనందరికీ ఒక డౌట్ రావచ్చు. అదేంటంటే తనూజకు చూపించిన వీడియోలో రెండు చేతులు కలిస్తే తప్పట్లు అనే విషయాన్ని రమ్య కాదు మాధురి కదా అంది. మరి తనూజ మాధురిని చేయకుండా రమ్యని చేసింది ఎందుకు అంటే మాధురి తనని ట్రాప్లో వేసిందా లేదంటే ఇంకేదైనా చేసిందా అనే విషయం పైన ఒక డౌట్ వస్తుంది. చాలా మంది తనూజ హేటర్స్ కానీ, అంతెందుకు నేను కూడా చూసిన దాన్ని కూడా రివ్యూవర్స్ కూడా చాలా మంది కూడా ఏమంటున్నారంటే ఎందుకు తనూజ ఈ అమ్మాయిని లేదు, అదే ఈవిడ మన మాధురి గారిని లేదు అని అంటున్నారు. దానికి కారణం క్రిందటి రోజు లైవ్ చూసినట్టయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. క్రిందటి రోజు లైవ్ ఏం జరిగింది అంటే తనూజ, కళ్యాణ్ అలాగే మాధురి వీళ్ళ ముగ్గురు కూడా కూర్చుని వీడియో గురించి మాట్లాడుకున్నారు. ఆ సమయంలో మాధురి గారు ఏమన్నారంటే, అంటే లోపల కన్ఫెషన్ రూమ్కి తీసుకెళ్ళి వీడియోస్ చూపించిన వాళ్ళందరికీ కూడా మా వీడియోలే పడ్డాయా అని అంటే 100% మీ వీడియోలే పడ్డాయి. ఎందుకంటే కళ్యాణ్కి అదే వీడియో చూపించారు, తనూజాకి అదే వీడియో చూపించారు, రితుకి డెమాన్కి ఏ వీడియో చూపించారనే విషయం పైన అక్కడ టాపిక్ రాలేదు. సో కన్ఫెషన్ రూమ్కి వెళ్ళిన వాళ్ళు లిమిటెడ్ మంది. సో వీళ్ళిద్దరు వెళ్ళారు. ఎవరిద్దరు? రమ్య అండ్ కళ్యాణ్ వెళ్ళారు. సో ఇక్కడ ఏమైందంటే ఆ మ్యాటర్ ఆ రోజు కన్ఫెషన్ రూమ్కి మాధురిని తీసుకువెళ్ళలేదు. ఓకే, ఓన్లీ రమ్యని కళ్యాణ్నే తీసుకెళ్లారు. ఎందుకంటే రమ్యనే ఓవర్గా మాట్లాడింది. అయితే ఆ రోజున ఈ లైవ్ సెషన్లో మాధురి గారు కళ్యాణ్కి తనూజాకి ఇద్దరికి సారీ చెప్పారు. ఆవిడ ఏమన్నారంటే, నేను వచ్చిన రోజు యాజ్ అన్ ఆడియన్గా చూశాను మీ ఇద్దరిని. ఎందుకంటే మేము చూసింది ఒక యాంగిల్లో చూసి వస్తాం ఆడియన్స్గా, కానీ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత మేము చూసింది వేరే. సో మీ ఇద్దరి విషయంలో నేను నా మాట మార్చుకున్నాను. And at the same time ఆ రోజు నామినేషన్స్ రోజున, అంటే వీళ్ళకి హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ డేనే నామినేషన్స్ జరిగాయి. ఆ నామినేషన్స్ కూడా ఎలా జరిగాయి, అదేదో బాల్ పట్టుకుని ఆ రకంగా జరిగింది కదా. సో ఆవిడ అంటే యాక్చువల్లీ మాధురి గారు భరణి, దివ్య, తనుజ, రితు ఈ నలుగురిని పెట్టుకున్నారు ఆ రోజు నామినేషన్లో. అయితే తనూజాని వేసే ముందు ఆవిడ అడిగారు అనమాట వంట సెషన్లో, ఎందుకంటే వంట సెషన్లోనే తనూజ అండ్ మాధురి గారు ఉంటే ఆ రోజు ఏమడిగారంటే లైవ్లో, నీకు కళ్యాణ్ అంటే ఎందుకు ఇష్టం అని అడిగితే, నాకు ఇష్టం లేదు, కళ్యాణ్ నా మీద క్రష్ ఉందని చెప్పాడు, అప్పటి నుంచి వీళ్ళందరూ ఊ ఆ ఊ అని అరుస్తున్నారే తప్ప మా ఇద్దరికి స్పెషల్ బాండింగ్ లేదు, కానీ ఆ అబ్బాయి డౌన్ అయినప్పుడు నేను కొంచెం ఎంకరేజ్ చేశానని చెప్పింది. ఆ టైంలో ఆ మాటలు నమ్మిన మాధురి తనూజ నామినేట్ చెయ్యలేదు. First point. Second point, తనూజకి సారీ చెప్పి నేను నా ఒపీనియన్ మార్చుకున్నాను, అందుకని ఆ తర్వాత నుంచి నిన్ను కళ్యాణి నేను ఒక్క మాట కూడా అనలేదు అని చెప్పేసి చెప్పింది అనమాట. అందుకని నామినేట్ చేయలేదు, first point. Second point, Madhuri గారు నిన్న కళ్యాణ్కి సంజనాకి గొడవ అవుతూ సంజన సెలబ్రిటీ చుట్టూ తిరుగుతున్నావు, అది ఎపిసోడ్లో కట్ చేశారు ఫ్రెండ్స్, లైవ్లో చాలా క్లియర్గా ఆవిడ అంది, నువ్వు సెలబ్రిటీ చుట్టూ తిరుగుతున్నావు, సెలబ్రిటీ చుట్టూ తిరుగుతున్నావు అంటే అప్పుడు కళ్యాణ్ అంటాడు, మరి మీరు కూడా ఇమాన్యుల్ చుట్టూ తిరుగుతున్నారు కదా, మరి దానికి ఏమంటారు అంటే ఇమాన్యుల్ నా కొడుకు లాంటి వాడు అంటే అప్పుడు మాధురి వెనకేసుకొచ్చింది. ఏమందంటే మీకు ఎలా అయితే ఇమాన్యుల్ స్పెషలో తనకి కూడా తనూజ మేబీ ఒక స్పెషల్ ఉంటుందండి, తనని ఎంకరేజ్ చేసింది, తన అబ్బాయిని పట్టించుకుంది, మీరు అలా మాట్లాడడం తప్పు, మీరు ఒక అమ్మాయి మీద అలా నిందలేయడం తప్పు. సంజన ఏమందంటే తనూజ వెనకాల నిఖిల్ను గౌరవపడుతున్నారు, అందుకనే కళ్యాణ్ని పట్టించుకోవటం లేదు, తనూజ పట్టించుకోవాలి, తనూజకి ఇంప్రెషన్ కలగాలి కాబట్టి కళ్యాణ్ నన్ను చేశాడంటుంది. ఆ టైంలో ఆవిడ మాధురి గారు స్టాండ్ కరెక్ట్గా తీసుకుని నో మీరు అలా అనడం కరెక్ట్ కాదు అని ఆవిడ చెప్పారు. యాక్చువల్లీ తనూజ అప్పుడు అక్కడ లేదు, కానీ స్టాండ్ తీసుకుంది ఆవిడ. అంటే మనం బ్యాడ్ చెప్పుకోవాలి, గుడ్డు చెప్పుకోవాలి. అండ్ తర్వాత కూడా మీరు ఒకటి గమనించండి, ఏమందంటే బిట్టర్ లడ్డు ఉంది కదా, చేదు లడ్డూలు ఇచ్చారు కదా నాకు సార్ వచ్చినప్పుడు, దివ్య మాధురి గారికి ఇచ్చింది, తినేసింది ఆవిడ. కానీ మాధురి గారు ఎవ్వరికి ఇవ్వాల, నాకు ఎవ్వరి లేదు సార్ అని చెప్పి ఇచ్చింది. ఓకే, అయితే భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత దివ్య వెక్కి వెక్కి ఏడుస్తుంటే ఫ్రాంక్లీ చెప్తున్నా, ఈవిడ కూడా ఏడ్చారు. ఈవిడ ఏడ్చి, లేదమ్మా నాకు మీ మీద కోపం ఏం లేదమ్మా, మీరందరూ నా పిల్లలు లాంటి వాళ్ళు అని చెప్పి ఆవిడ యాక్సెప్ట్ చేసింది. ఆవిడ పెద్దరికానికి మనం కొంతవరకు యాక్సెప్ట్ చేయాల్సింది. ఎందుకంటే భరణి గారు వెళ్ళిపోతారని ఆవిడ అనుకోవాలి. ఎందుకంటే వచ్చిన రోజు రామ్ లైవ్లో అందరు కూర్చుని మాట్లాడుకుంటే రాము అడిగాడు, ఏమని అడిగాడంటే ఈ వారం మేము నామినేషన్స్లో ఉన్నాం కదా, ఎవరు సేవ్ అవుతారు ఫస్ట్ అంటే అక్కడ ఇమాన్యులు, భరణి, తనూజ అందరు ఉన్నారు. అయితే ఈవిడ ఏమందంటే ఫస్ట్ భరణి గారు సేవ్ అవుతారు, ఎందుకనంటే ఆయన అసలు ఎలిమినేట్ అయ్యే క్యాండిడేటే కాదు అని చెప్పి చెప్పింది అనమాట. సో భరణిని టాప్ 5 అనుకున్నారు వచ్చిన వాళ్ళందరూ కూడా, అందుకనే వీళ్ళు బాండ్స్ పెట్టుకుని ముందుకెళ్తున్నారన్న ఒక పాయింట్ తో వీళ్ళందరూ నామినేట్ చేశారు. అయితే ఆవిడ దివ్యాను ఓదార్చిన తీరు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. ఎందుకంటే సంజన కానీ ఎవరు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భరణి వెళ్ళిపోవడానికి దివ్య కారణం అంటున్నారు. ఎలా కారణం? దివ్య ఏ యాంగిల్లోనూ ఆయన సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ చేయలేదని దివ్య ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి.
ఆయన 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 ఓన్ గేమ్ ఆడుకున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే అప్పటి వరకు క్లోజ్గా ఉన్న భరణి గారు దివ్యతో వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పటి నుంచి అసలు మొహం చూడటం మానేసరికి ఆమె ఒంటరిగా ఫీల్ అయింది. So it's a part, it's an emotion of a Bigg Boss, మనం దాన్ని ఏం అనడానికి లేదు. కానీ ఈవిడ స్టాండ్ తీసుకునే విధానం, మాధురిగా స్టాండ్ తీసుకునే విధానం సడన్ గా మారింది. అది మంచి కోసం అయితే మాత్రం హ్యాపీ. ఎందుకంటే నిజంగా ఆవిడ ఏమైనా డ్రామా చేయాలన్నా కూడా అది ఎక్కువ కాలం చేయలేదు. నిన్న తనుజ, సుమన్ శెట్టి అలాగే దివ్య ముగ్గురు కలిసి దొంగతనం చేసినప్పుడు ఆవిడ ఒక మాట అన్నారు, మీరు దొంగతనం చేశారు, మీదే ప్లాన్, అంతా బాగానే ఉంది, కొంచెం పంచండి, కొంచెం పంచడం వల్ల ఏమవుతుందంటే టీం మొత్తం కంటెండర్స్ అవుతారు, అయ్యే అవకాశం ఉంటుందంటే దివ్య దాన్ని ఇది చేసింది, ఖండించింది అనమాట. అప్పుడు దివ్యతో డిస్కషన్ పెట్టి ఏమందంటే, రేపు ప్లాన్ మీదే, అన్నీ మీవేరా, నేను కాదంటలేదు, కానీ కొంత మాకు ఇచ్చారనుకో, మాకు కూడా ఇప్పుడు కొత్తగా వచ్చి ఇప్పుడు సాయి శ్రీనివాస్ తన గేమ్ ఎవరు చూడలేదు, ఓకే, రితు కొంత నెగిటివిటీతో ఉంది, సో ఇలాగ నేను కూడా గేమ్ ఇప్పటివరకు కరెక్ట్గా ఆడలేదు, సో మేమందరం గేమ్ ఆడడానికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఆవిడ కన్విన్స్ చేయడం జరిగింది. అంతెందుకు ఫ్రెండ్స్, మార్నింగ్ లైవ్లో కూడా ఈ వీడియో చెప్పక మునుపు సంజన డబ్బుల విషయంలో నేను గేమ్ ఆపేస్తా గేమ్ ఆపేస్తా అంటే మీరు గేమ్ ఆపకండి, మీరు గేమ్ ఆపేస్తే కష్టం అని చెప్పేసి చెప్పింది. అంటే she a gamer, maybe ఆవిడది డార్క్ సైడ్ అయి ఉండొచ్చు, బ్రైట్ సైడ్ అయి ఉండొచ్చు, కానీ ఆవిడ తీసుకుంటున్న కంటిన్యూస్ స్టాండ్స్ కొంతవరకు బాగున్నాయి అనిపిస్తుంది నాకైతే. గేమ్ చేంజింగ్ అవుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే వచ్చిన కొత్తల్లో మేబీ ఆవిడ ఫ్రస్ట్రేట్ అవ్వచ్చు, బయట ఆడియన్గా చూసొచ్చి వాళ్ళ మీద నెగిటివ్ ఇంప్రెషన్ ఉండొచ్చు, కానీ బిగ్ బాస్ హౌస్లో ఆవిడ ఇప్పటి వరకు కళ్యాణ్ కోసం స్టాండ్ తీసుకుంది, తనూజ కోసం స్టాండ్ తీసుకుంది, రితు కోసం స్టాండ్ తీసుకుంది, ఆఖరికి సాయి శ్రీనివాస్ కోసం కూడా స్టాండ్ తీసుకుంది. తీసుకుని ఫ్రాంక్గా చెప్పాలంటే ఆవిడ గేమ్ ఆవిడ ఆడుతుంది. అందుకని నేనేమంటున్నానంటే మేబీ గేమ్ మార్చే ఒక టాస్కర్ అనుకోవచ్చు. అంటే ఆవిడ ప్రతి విషయంలో ఒక గొడవ జరుగుతుంది ఆవిడ ముందంటే ఆవిడ స్టాండ్ తీసుకుంటుంది. ఓకే, స్టాండ్ తీసుకోవడమే కాదు ఫ్రెండ్స్, ఫ్రాంక్గా చెప్పాలి అంటే అక్కడ ఆవిడ తీసుకున్న స్టాండ్లో కానీ ఆవిడ చెప్తున్న పాయింట్లో కానీ లాజిక్ ఉంటుంది. కళ్యాణ్ని సంజన మీద నువ్వు వీక్ పాయింట్ మీద వేసావు నామినేషన్ అని చెప్పింది ఆవిడే. తర్వాత సంజన గారు కళ్యాణ్ విషయంలో చాలా ఇదిగా మాట్లాడుతుంది, డిగ్రేడింగ్గా మాట్లాడుతుంటే నువ్వు మాట్లాడుతుంది తప్పు, ఒక అమ్మాయిని అలా తీసుకురాకూడదని చెప్పింది కూడా ఈవిడే, మాధురి గారు. సో మాధురి గారు గేమ్ పరంగా చూసినట్టయితే నాకెందుకో నచ్చుతున్నారు ఆవిడ. ఫస్ట్ అందరికీ ఆవిడ నెగిటివ్ ఇంప్రెషనే, కానీ ఆవిడ ఆట తీరు మారుతుందనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.